హాయ్ అందరికీ నమస్కారం. ఈరోజు నా పిల్లల గోల్డ్ కలెక్షన్ చూపిస్తున్నాను. ఇవి ఇశాంత్వి ఒత్తులు, చేతికి పెట్టుకునేవన్నమాట. ఇవి సవర్లోపు ఉంటాయి. ఇది వచ్చేసరికి రింగ్, ఆంజనేయ స్వామి రింగ్. ఇది ఇది ప్రజెంట్ చేసింది యుక్తాకి అనుకుంటా. ఇది కూడా చిన్నత్తయ్య వాళ్ళు చేపించారు యుక్తాకి. యుక్త నీళ్ళ స్నానాలు స్నానాలు చేపించారు, తెచ్చారు. ఇది వచ్చేసరికి ఆంజనేయ స్వామిది, వెంకటేశ్వర స్వామిది సారీ. ఇశాంత్ అన్నప్రసన్నానికి మా మరిది ప్రజెంట్ చేశాడు. ఇది పాపిటి బిళ్ళ యుక్త కోసం కొన్నాము. అత్తయ్య వాళ్ళు ఇచ్చారు డబ్బులు, కొంచెం మేము వేసుకున్నాం చిన్న అమౌంట్. ఇది వచ్చేసరికి సాయిబాబా రింగ్, ఇది కూడా ఎవరో ప్రజెంట్ చేసిందే. ఇది ఇశాంత్ బ్రాస్లెట్. ఇశాంత్కి చైన్ కూడా ఉంది, అది షార్ట్ తీయడం మిస్ చేసాము, వీడియో తీయడం. ఇది వచ్చేసరికి యుక్త చైన్ అనమాట, టెన్ గ్రామ్స్ అలా ఉంటుంది. ఇది మా ఇది బ్రా ఈ లాకెట్ వచ్చేసరికి మేమే తీసుకున్నాము, ఫోర్ గ్రామ్స్ అలా ఉంది. ఫస్ట్ ఫస్ట్ మా మ్యారేజ్ అయ్యాక ఫస్ట్ గోల్డ్ కలెక్షన్ అనమాట మేము తీసుకున్నది. మీకు కనుక మా కలెక్షన్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.